Hello friends, welcome back to our channel. నేను మీ అనుష. నేనైతే మళ్ళీ ఇంకొక లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటంటే పొటాటో రైస్. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. Let us start our video. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి, అలాగే టొమాటోస్, తర్వాత onions and last potatoes. First oil వేసుకోవాలి. అలాగే మనం చాప్ చేసి పెట్టుకున్న పొటాటోస్ అయితే వేసి ఫ్రై చేయాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా నేనైతే లైట్గా సాల్ట్ వేసాను, మీరు కూడా సాల్ట్ వేసేసుకోండి. తర్వాత పసుపు అయితే వేయాలి. సో ఇప్పుడైతే చూడండి, అవి బాగా మిక్స్ అవ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కలపండి. సో ఇంకా ఫ్రై అవ్వాలండి, 5 మినిట్స్ అయితే అవుతుంది. సో చూడండి, 50% అయితే ఫ్రై అయ్యాయి. సో ఇంకా 1 మినిట్ చాలండి. సో చూడండి, ఇప్పుడైతే అదే ప్యాన్లో పోపు అయితే వేసుకోండి. తర్వాత జీలకర్ర, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అండి. ఇప్పుడైతే అవి రెండు మిక్స్ చేసి అవి కూడా బాగా ఫ్రై చేయాలి. సో వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్రై చేయండి. సో ఇప్పుడైతే కరివేపాకు నేను యాడ్ చేశాను. సో చూడండి, బాగా ఫ్రై అవుతున్నాయి. సో ఇప్పుడైతే నేను టొమాటోస్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి కూడా కుక్ అవ్వాలండి. టొమాటోస్ ఆయిల్లోనే కుక్ అవ్వాలి. తర్వాత సాల్ట్ వేసుకోండి. సో ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి మనం కుక్ చేసుకుందాం. చూడండి, ఇంకా కుక్ అవ్వలేదు, ఇంకొక 2 మినిట్స్ కుక్ చేయాలి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. సో అది కొంచెం ఫ్రై అవ్వాలి. సో చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను లైట్గా కారం వేస్తాను. నేనైతే కొంచెంగా వేసాను, ఎందుకంటే పిల్లలకి కదండి. సో మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. సో ఇప్పుడైతే గరం మసాలా పౌడర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను.